అక్కడంతా చూపించు మగ్గం. చిన్న
ఇప్పుడు అప్లోడ్ అవుతుందా? అదే వచ్చింది నోటిఫికేషన్. ఓ పర్సన్ వచ్చినాడు ఎవరో.
ఎవరైనా వచ్చినారా?
ఎవరు రాలేదు పర్సన్. ఇక్కడైతే జీరో అని చూపిస్తాను. ఒకరు వచ్చారు.
చూపించు హ్యాండ్.
అది తీసేనా మళ్ళీ మనం మనం చూసుకున్నట్టుంటుంది.
అక్కడ జరి వార్పు చూపించు. ఇది ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇది ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇలా తయారు చేస్తాం మేము. ఇది వచ్చేసి ఆనంద కలరు, ఇది చాక్లెట్ కలరు కాంబినేషను. అంచులు చాక్లెట్ వస్తుంది, నడుము వచ్చేసి ఆనంద కలర్ వస్తుంది. మేము ఇలా తయారు చేస్తాం శారీస్. ఇవైతే హ్యాండ్లూమ్ శారీస్ అంటారు, ప్యూర్ పట్టు శారీస్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్, లైవ్స్, మన షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తుంటాను. మీకు శారీస్ నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవంతా మగ్గం ఎలా తయారు చేస్తారో చూడండి. చీరలు ఎలా తయారు చేస్తారు అనేది ఈ వీడియోలో చూడండి.
ఇలా ఇలా అయిపోతుందండి బోర్డు. ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి చుట్టుకొని ఉంటాము, బోట్లు అంటాము మేము దీనిలో. ఇవి మళ్ళీ ఎక్కిస్తాము ఇందులో. ఇలా దీనికి జాయింట్ చేసుకుంటామండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలానే రన్ అవుతుంది. ఇంత సన్న పోగుతో, ఇంత సన్న పోగు ఉంది కదండి, ఈ మందంతోనే వస్తుంది పోగు. ఇలానే చీరను అంతా అల్లుకుంటూ వెళ్తాము. ఒక శారీ తయారు కావడానికి ఒక వారం రోజులు పడుతుందండి. ఈ మందం ఉంటుంది, పట్టు అంటారండి ఇది. ఇది పురుగు నుంచి తీసిన పట్టు. ఫస్ట్ వైట్ ఉంటుంది, తర్వాత ఇలా కలర్ వస్తుంది. కలర్లు మేము అందిస్తాము. ఇది జేరి అండి. అవి జాకాళ్ళు, మేము జాకాడ్ అంటాము, అవి వచ్చేసి అట్టలు. దాని ద్వారానే డిజైన్ అంతా వస్తుందండి. ఎంతమంది ఉన్నారు లైవ్లో?
ముగ్గురు వచ్చి.
7 మంది ఉన్నారు.
దగ్గరకు వచ్చింది, దగ్గరగా చూపించు.
ఉమ్? ఉమ్?
ముగ్గురు ఉన్నారు లైవ్లో ముగ్గురు ఉన్నారు.
ఉమ్? ఉమ్. 5 మంది చూడండి. ఒకసారి చెప్పినాను.
Thanks for watching అండి. నెక్స్ట్ సండే కూడా లైవ్ వదులుతాను, మన ఛానల్లో చూడొచ్చు. Thank you, thanks for watching.